హాయ్ హలో అండి, welcome to my channel Sharmila home cooking. ఈరోజు నేను మీకు పాలకూరతో beetroot curry ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా గీ వేసుకోవాలండి. ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. వెల్లుల్లిని ఇలాగా చాప్ చేసుకున్నానండి. ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసుకొని అవి వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. చక్కగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం వేగనివ్వాలి. ఆనియన్స్ బ్రౌన్ అయ్యాయండి చూడండి. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్లేవర్కి. ఇప్పుడు ఇందులోని beetroot ఇలా తురుముకున్నానండి. చూడండి, beetroot తురుము దీన్ని వేస్తున్నాను. ఒక beetroot సరిపోతుంది. చక్కగా ఇలా మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే beetroot కాసేపు మనం వేగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. పాలకూర అండి శుభ్రంగా ఇలా క్లీన్ చేసి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఐదు కట్టలు అయితే సరిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఒక పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉండొచ్చు. ఓకేనండి, వేస్తున్నాను ఇందులో. beetroot కొంచెం వేగిన తర్వాత మనం పాలకూర వేసుకుంటే, ఎందుకంటే పాలకూర చాలా తొందరగా కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే కాసేపు మూత పెట్టి ఉంచాలి, ఒక్క ఫైవ్ మినిట్స్ అండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో మనం కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గినట్టు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ కారం కూడానండి, నేను ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పాలకూర చూసారా అప్పుడే ఎంత సాఫ్ట్ గా అయిపోయిందో, చక్కగా ఉడికింది. beetroot కూడా చక్కగా ఉడికిందండి. సో ఇలా ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇంకొంతసేపు మనం మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసుకోవాలండి. చక్కగా కుక్ అయింది ఈ పాలకూరను beetroot.
ఇంకొక టూ మినిట్స్ మూత లేకుండా ఇలా కుక్ చేసుకోవాలి. ఓకేనండి, curry ready. So stove off చేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను తెల్ల నువ్వులు వేస్తున్నానండి. ఇలా గార్నిష్ చేసుకోండి తెల్ల నువ్వులతో. తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి.